ఉదయాన్న ప్రాతకాల ధ్యానంలో మనకు సంగీతం ఎలా ఉంది? చప్పట్ల ద్వారా చెప్పాలి. 3 గంటలు నిరంతరాయంగా వాళ్ళు చేసిన ఆ కచేరీ ఏదైతే ఆ నాద వేణునాద ధ్యానం మృదంగం అద్భుతం. మనకి ఈ 5 రోజుల పాటు జరిగిన కార్యక్రమాల్లో మనకి ఉదయాన్న 3 గంటల పాటు కూర్చొని వేణునాదాన్ని అందిస్తూ, అప్పుడప్పుడు చతుర్లు వేస్తూ, అందరినీ నవ్విస్తూ, పాటలు పాడుతూ, ఆయన ఇక్కడే కాదు ఏ టూరు తీసుకెళ్ళినా ఆయనతో వెళ్తే జాలీగా జాయిగా ఎక్కడ కంప్లైంట్ ఉండదు. నువ్వు మాట్లాడితే పర్ఫెక్ట్గా మాట్లాడతాడు. అంటే పత్రి గారు దగ్గర నేను చూసిన అతి తక్కువ కొద్ది మందిలో ఆయన ఒకరు. సో అటువంటి ఆయనతో పరిచయం, స్నేహం నాకు కలవడం నా భాగ్యం. మరి పట్టు పట్టరాదు, పట్టి వదలరాదు. నిజంగా ఆయన అలాగే 2011 నుంచి ఆ ఫ్లూట్ని నేర్చుకొని అందరు హృదయాల్ని దోచేశాడు, పత్రిజీ గారితో సహా. సో ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఆయనకి నాదయోగి అన్న ఒక గొప్ప బిరుదునిచ్చారు. అది మాటల్లో చెప్పనలవి. ఒక పిరమిడ్ మాస్టర్ ఏదైనా ఒక కళని నేర్చుకుంటే ఇంత పర్ఫెక్ట్గా ప్రజెంటేషన్ చేస్తాడు అని చెప్పడానికి ఆయనే నిదర్శనం. మరి గట్టిగా చప్పట్లు కొట్టుకుంటూ మన గణేష్ గారిని వేదికను అలంకరించాల్సిందిగా కోరుకుంటూ, ఇంకా ఇంకా ఈరోజు ఈ గంట సమయం ఒక పిరమిడ్ మాస్టర్ అంటే ఏమీ చదువుకోలేని వ్యక్తి, ఒక మెకానిక్, ఒక పండితుడి వలె, అంటే దాన్ని ఎలా పామరుడు సైతం పండితుడి వలె ఎలా తయారు చేశారు ఒక పత్రిజీ. ఇలాంటి వ్యక్తులను, ఇలాంటి వాడిని, నాలాంటి వాడిని కూడా నాకు ఏమీ రాదు. ఈరోజు మైక్ పట్టుకొని మాట్లాడుతున్నానంటే నాకే ఆశ్చర్యంగా ఉంది. లోపల ఉన్న ఆ సృజనాత్మకతని బయటికి తీస్తుంది ధ్యానం. అందుకు ఇక్కడున్న ఆనంద్ కానీ, నవకాంత్ కానీ, ఇంకా ఎందరో పిరమిడ్ మాస్టర్స్ అందరికీ గట్టిగా చప్పట్లు కొడదాం. పిరమిడ్ మాస్టర్ అంటేనే ఏదైనా చెప్తే పిరమిడ్ మాస్టర్ చెప్పాలా. ఒక ఆధ్యాత్మిక విజ్ఞానాన్ని ప్రపంచానికి అందించాలంటే పిరమిడ్ మాస్టరే చెప్పాలా. అందుకే పిరమిడ్ మాస్టర్స్ వచ్చింది. సో పిరమిడ్ మాస్టర్స్ అందరూ గొంతు విప్పాలి, అది పర్ఫెక్ట్గా మాట్లాడాలి. పత్రి గారు ఏం చెప్తారంటే, ఏ జన్మలో అయితే నువ్వు పరిపక్వంగాను సక్రమంగాను మాట్లాడతావో, ఏ జన్మలో అయితే నువ్వు పరిపక్వంగాను సక్రమంగాను మాట్లాడతావో ఆ జన్మ ఆఖరి జన్మ అయి తీరుతుందంట. మరి మనం మాట్లాడే మాట అవతల వారికైనా ఉపయోగంగా ఉండాలి, మనకైనా ఉపయోగకరంగానే ఉండాలి. లేకపోతే మాట్లాడకూడదు.
పనికిరాని మాటలు వద్దు వద్దు వద్దంట. మాట మీదే ధ్యాస. మనం ఎంత ధ్యానం చేసినప్పటికీ ఈయన అని అన్నాను అనుకోండి, ఆయన నిన్న మొన్న రాము గారు చెప్పినట్లు ఒక కిందన ఒక హోల్ పెట్టేసుకున్నట్లే కొండకి పోతుంది. ఎంత ధ్యానం చేసి ఏం లాభం? పక్కవాడు మనకు అట్లానే కనిపిస్తాడు. ఎందుకంటే నా లోపల సరైన కానిది ఏదైనా ఆలోచన ఉందంటే పక్కవాడు నాకు సరిగ్గానే కనిపించడు. సో అటువంటి సరికాని ఎన్నో నన్ను నేను మలుచుకోవడానికి నాకు ఎంతో ధ్యానం ఉపయోగపడింది. నాలో ఉన్న సృజనాత్మకత, కెమెరామ్యాన్ కాదు నేను, కానీ కెమెరామ్యాన్ అయ్యేటట్లు చేసింది. డిజైన్ చేయడం చేత కాదు, కానీ నన్ను డిజైన్ చేసేటట్లు చేసింది. నేను చదువుకునేది ఏమి పెద్ద, నేను ఇన్స్టిట్యూట్స్కి వెళ్ళి ఏమి కంప్యూటర్ నేర్చుకోలేదు, కెమెరా నేర్చుకోలేదు. నేను ధ్యానం చేసిన తర్వాత నేను చెయ్యాలనుకున్నాను, చేయగలుగుతున్నాను. ఈరోజు మీ అందరి ముందు మాట్లాడుతున్నాను, మీ అందరితో ఫ్రెండ్షిప్ చేయగలుగుతున్నాను. పిరమిడ్ మాస్టర్లు అందరూ ఆ విషయంలో భాగ్యవంతులు. సో మరి ఈరోజు మనకి గంట సేపు తన అద్భుతమైన విజ్ఞానాన్ని మనందరికీ అందిస్తారు. అట్లానే కొన్ని పాటలు కూడా పాడాలన్నా. Thank you.